Hi friends, welcome to Raja Truck Vlogs 2324. చాలా రోజుల తర్వాత మనకైతే కడియం లోడ్ వచ్చింది. మనమైతే లోడింగ్ పాయింట్కి వచ్చేసాము. నర్సరీలో మనమైతే రివర్స్ 1 కిలోమీటర్ దాకా అయితే పెట్టాలి. లోడింగ్ పాయింట్లోకి అయితే ఖచ్చితంగా వచ్చేసి మనం అయితే పాయింట్లో పెట్టేసాము. చుట్టుపక్కల ఉన్న మొత్తం మామిడి మొక్కలు, అనేక రకాల మామిడి మొక్కలు అయితే ఉంటాయి. మామిడి మొక్కల్లో ఈ మామిడి మొక్కను చూస్తే మనకు చాలా అద్భుతంగా ఉంది. ఈ మొక్క మనకలాగే పక్కన గుజరాత్ బండి అయితే లోడ్ అవుతుంది మామిడి మొక్కలు. అవి దానికి 600 మొక్కలు అయితే వేయాలి, పెద్ద సైజు. ఈ మామిడి మొక్క చూడండి, ఇది ఎంత చిన్న మొక్క అయితే చాలా మామిడిపోత అయితే పూసింది. మనకైతే లోడింగ్ స్టార్ట్ చేశారు. లోడింగ్ స్టార్ట్ చేసి మనం అయితే అక్కడ నుంచి అయితే వేరే కాడికి వచ్చాము. మనం అయితే ట్రాక్టర్లు తీసుకొచ్చేది లోడ్ అయితే చేస్తున్నారు మన బండిలోకి. మన బండి లోడ్ అయ్యేలోపు నైట్ 9 గంటలు అయింది. ఎందుకంటే ఇంకా 10 మొక్కలు ఉన్నాయని చెప్పి నర్సరీలోకి వెళ్ళారు. నర్సరీలోకి వెళ్ళాక ట్రాక్టర్ అయితే దిగబడిందంట. దిగబడిన తర్వాత అయితే మనకు వచ్చేపాటికి 9-10 అవుతుంది. అందుకే 10 మొక్కలు వేసుకొని పట్టా అయితే కడుతున్నారు. పట్టా కట్టిన తర్వాత అయితే మనం అయితే డైరెక్ట్ అయితే కాటాకాడికి అయితే వెళ్ళాలి. కాటాకాడికి వెళ్ళిన తర్వాత అయితే మనం అయితే ఎంత పేమెంట్ వచ్చింది ఏంటని తెలుసుకున్నాకైతే మనం అయితే బయలుదేరి వెళ్ళాలి. కాటా అయిపోయాక మనం డైరెక్ట్గా అయితే మా యూనియన్ ఆఫీస్ కాడికి అయితే వచ్చేసాను. మా యూనియన్ ఆఫీసులో కిరాయి లెటర్ను నెంబర్లు మొత్తం తీసుకుని అయితే బయలుదేరి వెళ్ళాలి. తెలంగాణ బార్డర్ అశ్వారావుపేట దాటాక జీనుమల్లి దగ్గరలో అయితే అసలు దారి బాగలేదు. ఎందుకంటే పెద్ద పెద్ద గుంటలు గోతులు పడ్డాయి. లారీలు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అయినా కానీ ఈ రోడ్లు ఎందుకు పోయట్లేదు ఏంటో మనకైతే తెలియదు, ఆంధ్ర రోడ్లు. తర్వాత కొంచెం ఎదరికొచ్చాక అయితే మెయిన్ కట్టలు అయితే విరిగిపోయాయి. సైడ్ పెట్టారు బండి. చాలా ఇబ్బంది పడుకుంటూ వచ్చింది బండి మనకి.
మనమైతే ప్రస్తుతానికి అయితే కడియపులంకలో ఉన్నాము. ఈ గుడి చాలా బాగుంటుంది. ఇక్కడ లొకేషన్ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. ఇదంటే పూల మార్కెట్. ఇక్కడ పూల మార్కెట్ ఇది వరకు చాలా బాగుండేది కరోనాకు ముందు. ఇక్కడున్న అన్ని రకాల పూల మొక్కలు కానీ మొక్కలు అన్నీ దొరుకుతాయి. ఈ మార్కెట్లో దొరకని పువ్వు అంటూ ఏది ఉండదు. అన్ని రకాల పువ్వులు అయితే దొరుకుతాయి. చాలా బాగుంటుంది. తర్వాత మనం దిగుమతి పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇక్కడ అన్ని షోయింగ్ చెట్లే ఉన్నాయి. ఇక్కడ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ లొకేషన్ చూస్తుంటే ఈ ప్రకృతి కానీ ఈ లొకేషన్ కానీ నాకు చాలా చాలా బాగుంది. రూపాయి కాడ నుంచి కోటి రూపాయల దాకా ఇక్కడ మొక్కలు అయితే ఉన్నాయి కడియంలో. నాకు చాలా చాలా బాగున్నది. ఈ మొక్కలు మనకు కావాల్సిన రకంలో అయితే మనకైతే చేసిస్తారు. అవి ప్రస్తుతానికైతే మెస్తో అల్లించున్నాయి. మొత్తం నమిలి పించాలు, నమిలి పించాల ద్వారా అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్న లొకేషన్ కానీ ఏదైనా కానీ మొక్కలు చాలా రకాలైతే ఉన్నాయి. మొక్కలు మనం చూస్తుంటే మాత్రం ఇక్కడ ప్రకృతి మాత్రం మనకైతే వదిలిబుద్ధి వెళ్ళబుద్ధి అవ్వదు. చాలా బాగుంటుంది.
ఇది ఎదురు రకం. ఇది దీంట్లో షోయింగ్ మొక్క. ఇది ఇంటి ముందు వేసుకునేది. చాలా చాలా బాగుంది. తర్వాత మనకైతే చామంతి, బంతి పూలు, అనేక రకాలైన బంతి పూలు, చామంతి పూలు అయితే ఉన్నాయి ఇక్కడ. నాకైతే చాలా బాగుంది అది. ఇక్కడ చామంతి కానీ అన్ని రకాలమైన మొక్కలు దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న లొకేషన్ బట్టి మనం చాలా చాలా నేర్చుకోవాలి. చూస్తుంటే నాకైతే మతి పోతుంది అసలు. మన బండి అయితే దిగుమతి పాయింట్లో పెట్టాము. ముఠా వాళ్ళు వచ్చి మన బండి అయితే దించుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జే డ్రైవర్ సపోర్ట్ మీ రూపాయి కానీ కోటి రూపాయల దాకా మొక్కలు అయితే దొరుకుతాయి.